హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని గురించి చెప్పుకుందాం. అత్రి మహర్షి అగస్త్య మహర్షికి అంబరీషుడి ద్వాదశి వ్రత ఆచరణని వివరంగా చెప్పాడని జనక మహారాజుకి వశిష్ఠుడు వివరిస్తున్నాడు కదా. ఇంకా వశిష్ఠ మహర్షి, జనక మహారాజా, విన్నావా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనా సరే వెనుక ముందు ఆలోచించకుండా మహాభక్తుని శ్రద్ధని శంకించాడు కాబట్టే అటువంటి అవస్థల పాలయ్యాడు. కాబట్టి ఎంతటి గొప్పవారైనా సరే వారు ఆచరించే కార్యాలని జాగ్రత్తగా తెలుసుకుని ఆచరించాలి. అలా దూర్వాసుడు శ్రీమన్నారాయణ దగ్గర సెలవు పొంది తనను వెన్నంటి తరుముతున్న విష్ణుచక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుడి దగ్గరికి వెళ్ళి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నా పైన గల అనురాగంతో ద్వాదశి పారాయణకి నన్ను ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలాన్ని నాశనం చేయాలని ఆలోచించాను. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికి సిద్ధపడింది. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ విష్ణుచక్రం వలన కలిగే ఆపద నుంచి రక్షించమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. కాబట్టి నువ్వే నాకు శరణ్యం. నేను ఎంతటి తపస్శాలినైనా సరే, ఎంత నిష్ట కలవాడినైనా సరే, నీ నిష్కళంక భక్తి ముందు అవి ఏవీ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి కాపాడు అని అనేక విధాలుగా ప్రార్థిస్తే అంబరీషుడు శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. ఈ దూర్వాసముని తెలుసో తెలియకో తొందరపాటుగా ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి ఇతన్ని చంపవద్దు. ఒకవేళ నీ కర్తవ్యాన్ని నిర్వహింపదలిస్తే ముందు నన్ను చంపి తర్వాత ఈ దూర్వాసుణ్ణి చంపు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుడి భక్తుణ్ణి. నాకు ఆ శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నువ్వు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధాలలో అనేక మంది లోకకంటకుల్ని చంపావు, కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లనే ఈ దూర్వాసుడు ముల్లోకాల్లోనూ తిరుగుతున్నా గాని ఇతన్ని వెంటాడుతున్నావు గాని చంపడం లేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ కూడా ఒక్కటిగా ఏకమైనా గాని నిన్నేమీ చెయ్యలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయం లోకాలన్నిటికీ తెలుసు. అయినా గాని మునుపుంగవునికి ఏ అపాయమూ కలగకుండా రక్షించమని ప్రార్థిస్తున్నాను. నీ అందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉంది. నిన్ను వేడుకుంటున్న నన్ను, శరణు వేడిన ఈ దూర్వాసుణ్ణి రక్షించు అని అనేక విధాలుగా స్తుతించడం వలన అతిరౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న ఆ సుదర్శన చక్రాయుధం అంబరీషుడి ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికి ఇలా చేశాను కానీ వేరు కాదు. అత్యంత దుర్మార్గులు, మహాపరాక్రమవంతులు, దేవతలందరూ కూడా ఏకమైనా చంపలేని మధుకైటభులు అనే మూర్ఖుల్ని నేను చంపడం నువ్వెరుగుదువు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాలలోనూ ధర్మస్థాపన చేస్తూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దూర్వాసుడు నీ పైన పగపూని నీ వ్రతాన్ని నశింపచేసి నానా ఇక్కట్లు పెట్టాలని, కష్టాల పాలు చెయ్యాలని కన్నులెర్రచేసి నీ మీద చూపిన రౌద్రాన్ని నేను చూశాను. నిరపరాధివైన నిన్ను రక్షించి ఈ ముని గర్వాన్ని అణచాలని నేను తరుముతున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజం భూలోకవాసులందరినీ చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ యొక్క తేజస్సు కంటే, కైలాసపతి అయిన మహేశ్వరుని తేజశక్తి కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నువ్వు గాని సరికారు, నన్ను ఎదుర్కోలేరు. ఎదుటివాడు తనకన్నా బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకోవడమే ఉత్తమం. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి ఆపదల నుంచి అయినా తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినదంతా కూడా మర్చిపోయి శరణార్థమై వచ్చిన ఆ దూర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని చక్రాయుధం పలికింది. అంబరీషుడు ఆ పలుకుల్ని విని, నేను దేవతలయందు, గోవులయందు, బ్రాహ్మణులయందు, స్త్రీలయందు గౌరవం కలవాణ్ణి. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలనేదే నా అభిలాష. కాబట్టి శరణు కోరిన ఈ దూర్వాసుణ్ణి నన్ను కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొద్దీ సూర్యమండలాలు ఏకమైనా సరే నీ శక్తికి తేజస్సుకి సాటిరావు. నువ్వు అటువంటి తేజోరాశివి. మహావిష్ణువు లోకాల్ని నిందించే వారిపైన, లోకాలకి కంటకులైన వారిపైన దేవతల్ని, గోవుల్ని, బ్రాహ్మణుల్ని హింసించే వారిపైన నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షిలో ఉన్న పద్నాలుగు లోకాల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. కాబట్టి నీకివే నా మనఃపూర్వక నమస్కారాలు అని పలికి ఆ సుదర్శన చక్రాయుధపు పాదాల మీద పడ్డాడు. అప్పుడు సుదర్శన చక్రం అంబరీషుణ్ణి లేవదీసి గాఢాలింగనం చేసుకుని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. vishnu స్తోత్రాన్ని మూడు కాలాలలోనూ ఎవరు పఠిస్తారో, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలాన్ని వృద్ధి చేసుకుంటారో, ఎవరైతే పరుల్ని హింసించకుండా, పరధనాన్ని ఆశించకుండా, పరస్త్రీల్ని చెరబట్టకుండా, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మొదలైన మహాపాతకాలు చేయకుండా ఉంటారో అటువంటి వారి కష్టాలు నశించి ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా సర్వ సౌఖ్యాలతోనూ తొలతూగుతారు. కాబట్టి నిన్ను దూర్వాసుణ్ణి రక్షిస్తున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతణ్ణి ఆశీర్వదించి అదృశ్యమయ్యింది. ఇలా ఇరవై ఎనిమిదవ రోజు parayanam సమాప్తమైంది. తరువాతి భాగంలో కార్తీక పురాణంలోని ఇరవై తొమ్మిదవ భాగాన్ని గురించి చెప్పుకుందాం. హరి ఓం.